To S S C Media One channel.
Warangal జిల్లా హన్మకొండలో ఉన్న వెయ్యి స్తంభాల గుడి మన రాష్ట్రంలోనే కాదు మొత్తం దేశంలోనే ప్రసిద్ధి పొందినది. ఆలయ ప్రాంతంలో అడుగుపెట్టగానే మహా ఉద్యానానికి లోనవుతాం. కుడియాల మీద తీర్చిదిద్దబడిన శిల్పాలు దివ్యలోకంలో అడుగుపెట్టిన భావన కలిగిస్తాయి. ఇది చాలా పురాతనమైన చారిత్రక ఆలయం. దీనిని పన్నెండవ శతాబ్దంలో కాకతీయ రాజులు రుద్రమదేవుడు నిర్మించాడు. కాకతీయులు అనంతరం రాజులు ఈ ఆలయానికి వచ్చి నమస్కరించుతున్న సైద్య తీరని వారికి చెప్పే కథనాలు ప్రచారంలో ఉన్నాయి. పేరులోని స్పష్టమన్నట్లు ఈ వెయ్యి స్తంభాల గుడిలోని నిర్మితమైన దేవాలయం అయితే వెయ్యి స్తంభాలను గణించడం కష్టతరమైన పనే. కొన్ని విడిగా ప్రత్యేకంగా కల్పించినప్పటికీ కొన్ని కలిసిపోయే విధంగా ఉంటాయి. ఆలయానికి వద్ద కొన్ని స్పష్టంగా కల్పిస్తాయి. ఈ గుడి వెయ్యి స్తంభాలతో నిర్మితం కావడం మాత్రమే కాదు, ఇక్కడ మరెన్నో విశిష్టత ఉన్నది. ఈ స్తంభాలపైన నాణ్యాలతో కానీ ఏదైనా లోహాలతో కానీ అతికించినట్లయితే సప్తస్వరాలు లయబద్ధమైన మధుర సంగీతం వినిపిస్తుంది. వెయ్యి స్తంభాల దేవాలయం మీటర్ ఎత్తున అధిష్టాపనమై ఉన్నది. త్రికూటాలయాలు పాతిక మీటర్ల విస్తరణలో ఉన్నాయి. ఎక్కడ చూసినా అందాల లోతకై శిల్పాలు శిలలు కొలువై ఉన్నవి. దక్షిణ ఎత్తున ద్వారశాల వెయ్యి స్తంభాల మండపంలో ఎత్తైన ద్వారశాల వెయ్యి స్తంభాల మండపంలోని ఎత్తైన పీఠం మీద నందీశ్వరుడు కాకతీయ శిల్ప కళకు ప్రతీకలుగా నిలిచాయి. వెయ్యి స్తంభాల గుడి త్రికూటాత్మకంగా ఉన్నది. ఒక కూటంలోని శివుడు, ఇంకొక కూటంలోని విష్ణుమూర్తి, మరో కూటంలోని సూర్య భగవానుడు కొలువై ఉన్నారు. ఎత్తైన వేదిక ఎత్తైన వేదిక మీద మధ్యలో నృత్యగాన మందిరం ఉన్నది. పూర్వం ఈ నృత్యగాన మందిరం గాన గాయనికులు పాటలతో సంకీర్తన నృత్యాలతో అలదారలేని చెప్పలేని ఆధారాలు ఉన్నాయి. దేవాలయము సము సముదాయాన్ని క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడు సంవత్సరంలోని కాకతీయ రాజులో ఒకటో ఒకటవ రుద్రమదేవుడు నిర్మించాడని చెప్పే శాసనం ఉన్నది. ఇలాంటి ప్రాచీన దేవాలయాలు అపురూపమైన శిల్ప సదా సంపదలను సురక్షించవలసిన బాధ్యత మనది, ప్రభుత్వమే మీద కూడా ఉన్నది. ఈ దేవాలయానికి వెళ్ళడానికి మన తెలంగాణ రాష్ట్రంలో బస్ సౌకర్యాలు, ట్రైన్ సౌకర్యాలు ఉన్నవి.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.